Hey all, welcome to Lavanya Randoms. మనం ఇలా Nature Majili ఉన్నామండి, వివేకానంద నగర్, Kukatpally. సో హాయ్ అండి.
హాయ్ అండి.
సో చాలా స్టాక్ అయితే ఉంది. మనకి చూడడానికి అయితే చిన్న షాప్ లాగా ఉంది కానీ స్టాక్ మోడల్స్ చాలా ఉన్నాయి.
అన్ని designer పీసెస్ ఉంటాయండి మన దగ్గర. అంటే యూనిక్‌గా పిక్ చేసుకుంటాను. మోస్ట్‌లీ కొంచెం హ్యాండ్లూమ్స్‌కి వెళ్తాను. యూనిక్ డిజైన్స్ కొన్ని కస్టమైజ్ చేయించి నేను కూడా చేయిస్తాను.
ఓకే, మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు ఇక్కడ?
డ్రెస్ నేను ఇంట్లో నుంచి రన్ చేసేదాన్నండి ఆన్‌లైన్‌లో. ఇది ప్యాషన్. యాక్చువల్లీ నేను ఎంప్లాయీ. సో, ఇది ప్యాషన్‌తో స్టార్ట్ చేసిందనమాట.
ఓ నైస్, బాగుంది. అంటే టేస్ట్ కూడా బాగుంది, కొత్తగా ఉన్నాయి కలెక్షన్స్. శారీస్లో ఎంచుకున్నా ఇటు డ్రెస్సెస్ చూసుకున్నా కూడా మనకి కంపారిటివ్ మీకు ఒక రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. అండ్ వేరే వాళ్ళతో కంపేర్ కూడా చేసుకోలేము, అలా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్ గానే ఉంటుంది. ఇవాళ వీడియోలో మనకి మొత్తం శారీస్ ఏనండి.
శారీస్, డ్రెసెస్ కూడా చూపిస్తానండి.
ఓకే, చూపిస్తాం.
సో, మీకు శారీస్ ఇంట్రెస్ట్ మీరు వచ్చి స్టోర్‌కొచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. పిల్లర్ నెంబర్ 782 దగ్గర ఉంటుందండి.
మెయిన్ రోడ్కి జస్ట్ 1 minute walk అనమాట. ఫర్నిచర్ నెక్స్ట్ పక్క లైన్లోనే ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో Nature Majili అని కనిపిస్తుంది. మీరు వాకిన్ అవ్వచ్చు, ఆన్లైన్ కూడా సపోర్ట్ ఉంటుంది.
ఆన్‌లైన్ కూడా ఉందండి.
ఆన్లైన్ అయినా సరే డెలివరీ చేసేస్తారు. సో మనం వెరైటీ అయితే చూసేద్దాం.
నా పేరు వరలక్ష్మి. మా స్టోర్ నేమ్ వచ్చేసరికి Nature Majili fabrics. మన దగ్గర నార్మల్ రేంజ్ నుంచి ప్రీమియం వరకు ఉంటుందండి. కలెక్షన్ వచ్చేసరికి 500 రేంజ్ నుంచి కూడా 15,000 వరకు పట్టు శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, హ్యాండ్లూమ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. designer పీసెస్లా ఉంటాయి. సో మీకు వీలైతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి స్టోరు. అండ్ మీకు కొన్ని శాంపిల్ చూపిస్తాను ఇప్పుడు. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, రా మ్యాంగో మనకి దగ్గరగా చూస్తే బ్రాసో వచ్చి ఉంటుంది. అండ్ చాలా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. మనకి జరీ కానీ అది కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి. ప్లెయిన్ వచ్చేసరికి మనకి బోర్డర్ వస్తుంది అనమాట బ్లౌజు.
ఇది వచ్చేసరికి ప్యూర్ డోలా అండి. ప్యూర్ డోలా చాలా ప్రీమియం ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. జరీ కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. చిన్న చిన్న ఎలిఫెంట్ మోతీస్ వచ్చి అలాగే పీకాక్ మోతీస్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనకి చాలా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి ఆప్షన్స్. మీరు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్గా వాట్సాప్ చేస్తాను అనమాట, క్లియర్గా ఏమేమి కలర్స్ ఉన్నాయి అనేది. ఈ ప్యూర్ డోలాలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. కింద మనకి ఇలా మీనాకారి వీవింగ్ వచ్చి సిల్వర్ బూటీస్ వస్తుంది, gold కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది వర్క్ అయితే. ఇవి ప్రైసెస్ వచ్చేసరికి మనకి 2000, 1800 నుంచి కూడా ఉంటాయండి వీటిల్లో. ఇవి వచ్చేసరికి 3400, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇది కూడా చూడండి, రా మ్యాంగో చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 2800 అండి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి రోజు వచ్చేసరికి మీనాకారి వీవింగ్ వస్తుంది, మనకి లోపల వేరే కలర్ థ్రెడ్ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ప్యూర్ మోడాల్ సిల్క్ మీద వస్తుందండి. ప్యూర్ బాందిని, హ్యాండ్ బాందినీస్ అనమాట. ఇవి నేను రోలింగ్ చేయించి పెట్టాను. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 3300, షిప్పింగ్ ఫ్రీ. ఇది చూసారా, ప్యూర్ మష్రూ అండి. మష్రూ సాటిన్ వస్తుంది. మనకి బర్డ్స్ డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కానీ జరీ కానీ చాలా ప్రీమియంగా ఉంటుంది. మనం ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇదైతే. మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు. 4200, free shipping. Same మష్రూలోనే మష్రూ కతాన్ బనారస్ అండి. చాలా బాగుంటుంది. మనకి క్లాత్ స్మూత్గా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా. ఇది కూడా సేమ్ అంతేనండి, 4200, shipping free. Mashru katan బనారస్లోన ఇంకొకటి అండి, మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి. మనకి శారీ ఓపెన్ చేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చాలా ప్రీమియం కలెక్షన్ అండి ఇదంతా. చూడండి, పళ్ళు ఇలా చాలా బాగుంటుంది. మీకు ఇది కలనేత వస్తుంది, లోపల చూస్తే మనకి వేరే కలర్ వస్తుంది చూడండి. ఈ మార్కెట్లో మనకి 7000, 8000 అమ్మే సారీస్ అండి ఇవి. మనం 4200కే ఇచ్చేస్తున్నాం.
ఇవి పష్మినా శారీస్ అండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది పష్మినా శారీస్. మనకి ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్ ఉన్నాయండి, లేదు అంటే కింద రెడ్ కలర్ వచ్చి దీనికి ఇలా బ్లూ కలర్లో చక్కగా రామా గ్రీన్ కలర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 4500. ప్యూర్ రంకట్ అండి, గాజీ సిల్క్ మీద వస్తుంది. చాలా ప్రీమియం కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి చూడండి. మీకు క్లాత్ ఫ్యాబ్రిక్ ఇక్కడ చూస్తే తెలుస్తుంది ప్యూరా కాదని. ప్యూర్ గాజీ సిల్క్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. మనకి మార్కెట్లో 15,000 అమ్మే ఈ సారీ 7,000లో వస్తుంది మీకు ఆఫర్లో. ఇవి వచ్చేసరికి బెనారసి శారీస్ అండి, జార్జెట్ మీద వస్తుంది. 18,060 మీకు ఫ్రీ షిప్, సారీ 1860 మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయండి, మీనాకారి వీవింగ్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, 1800 ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. ఇది మనకి చినియా సిల్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మనకి కోరా బనారసి శారీస్ ఉంటాయి కదా, అలా వస్తుంది లుక్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇలా వీటిలో మనకి మల్టిపుల్ మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది కలర్ చార్ట్స్ అయితే, కట్టుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది. దాని శారీ ప్రైస్ వచ్చేసరికి 2000 రూపీస్ అండి. ఇవన్నీ మీకు చినియా సిల్క్లో, టస్సర్స్లో అలా ఉన్నాయండి. ఇది కూడా టస్సర్, ఇది కూడా టస్సర్లో వస్తుంది. కొన్ని కోటాసు, టస్సర్స్ ఇలా చాలా ఉన్నాయండి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా శాంపిల్. ఇవన్నీ మీకు 2000లో వచ్చేస్తాయి, షిప్పింగ్ ఫ్రీ. చినానండి, ప్లెయిన్ వస్తుంది మనకి శారీ అంతా. బోర్డర్ వచ్చే మనకి బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ అవుతుంది. మనకి కట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ చినాను. దీంట్లో కూడా మనకి మల్టీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 2100 అండి. ఇవన్నీ కోటా కలెక్షన్ అండి, మనకి హ్యాండ్ పెయింటెడ్ వస్తున్నాయి. designer పీసెస్ అండి ఇవన్నీ. కోటాలో సిల్క్ కోటా వస్తుంది, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. 2200 free shipping. మనకి హ్యాండ్ పెయింటెడ్ అండి. ఇవి నేను వేయించినవి, కస్టమైజ్ చేయించి డిజైన్ అవి కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
2200 అండి అది. ఇది వచ్చేసరికి కాటన్ కోటా వస్తుంది, 1600. ఓన్లీ చిన్న బార్డర్ వస్తుంది, దానికి బార్డర్ హైలైట్ అవుతుంది అనమాట. కొంచెం క్లాసీ లుక్లో కావాలనుకుంటే 1600 అండి. ఇది ప్యూర్ సిల్క్ కోటా అండి. మనకి 50 గ్రామ్స్ వెయిట్ కూడా ఉండదు, చాలా ప్యూర్ వస్తుంది. ఇది మనం కస్టమైజ్ చేయించి వేయించిన డిజైన్స్ అన్నమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 2600. చాలా ప్యూర్ ఉంటుందండి, అందుకే ఆ ప్రైస్ ఉంటుందన్నమాట. ఇది జరీ కోట అండి, చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందన్నమాట. శారీ అంతా ఇలా వస్తుంది, మొత్తం బుటీ వచ్చి వర్క్ చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 3300, ఫ్రీ షిప్పింగ్. సిల్క్ కోటాలోనే ఇవి. ఇందులో మనకి లెహెంగాస్ కూడా ఉన్నాయండి కావాలంటే. సిల్క్ కోటా ఇవి చాలా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అను కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వేర్ చేస్తే మనకి 50,000 రూపీస్ రియల్ సిల్క్ కోటాలా ఉంటాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 2400 అండి. ఇవి సింపుల్గా వర్క్ వస్తాయండి, జస్ట్ 1000 రూపీస్కే వచ్చేస్తాయి మీకు. కాటన్ కోటాలో వస్తాయి ఇవి. పాస్ చేయరా, ప్రైస్ గుర్తులేదు. 1700. ఇవి కోటాలో డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంటుంది. మీకు ఈ ప్రైస్కి అయితే చాలా కష్టం అండి బయట. సో 1700కే ఇస్తున్నాం మనం. జరీ క్వాలిటీ కానీ సిల్క్ కోటా వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కోటాలోనే వర్క్ అండి, సిల్క్ కోటా వస్తుంది, వర్క్ వస్తుంది అనమాట. జస్ట్ 1500 మాత్రమే. మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వస్తుంది అనమాట. ఇలా శారీ అంతా వర్క్ వస్తుంది, మీకు పీటా వర్క్ లాగా వస్తుందండి. 1500 మాత్రమే. ఇవి 1900 అండి, కచ్ వర్క్ వస్తుంది, సిల్క్ కోట.
ఇలా మల్టీ కలర్, పైన లైట్ కలర్ వస్తుంది, కింద డార్క్ కలర్ వస్తుంది. ఇలా వస్తుందండి శారీ అంతా. ఇవి designer పీసెస్ అండి. మనకి వర్క్స్లో కొంచెం కొంచెం designer గా కావాలనుకుంటే వర్క్ శారీస్ అండి. 2100. మనకి మొత్తం శారీ అంతా పైపింగ్ వర్క్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అన్నమాట శారీ అంతా. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అంతా. ఇది వచ్చేసరికి వర్క్ శారీ అండి. మనకి ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రైస్ మీకు చాలా రీజనబుల్గా ఉంటుందండి, 1560 మాత్రమే. లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మనకి ఆర్గంజా అండి, చాలా డీసెంట్ లుక్ వస్తుంది శారీ అయితే. 1500, 1500కే మీకు వస్తుంది. ఇది designer పీసెస్ అండి ఇవన్నీ, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకా చాలా ఉన్నాయండి, మీకు శాంపిల్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్గా పిక్స్ పెడతాను అనమాట. ఇది ఒకటి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, జస్ట్ 800 రూపీస్ మాత్రమే. దీనికి ఇలా వర్క్ వస్తుంది అనమాట. షిఫాన్, మనకి షిఫాన్ శారీ వస్తుంది ప్లెయిన్, దీనికి ఇది వస్తుంది, జస్ట్ 800 మాత్రమే. బెనారసి విస్కోస్ అండి, మనకి లైన్స్ వచ్చి శారీ చాలా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
1300.
ఇవి మనకి జామ్దాని వస్తుందండి, 1280 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ వస్తుంది. మస్లిన్ జామ్దానిలా ఉంటుంది, కానీ ఇది సెమీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది అనమాట. ఇవి సెమీ మైసూర్ క్రేప్ అండి, జస్ట్ 1200 రూపీస్ మాత్రమే. సెమీ మైసూర్ క్రేప్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కట్టుకుంటే మనకి ప్యూర్ లానే అనిపిస్తుంది అనమాట.
ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి, 850 రూపీస్ మాత్రమే. 850 అంటే మీరు ఏదో అనుకుంటారేమో, కానీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. మనకి శారీస్ వచ్చేసరికి 800 నుంచే స్టార్ట్ అయిపోతాయండి. మంచి ప్రీమియం లుక్ వస్తుంది అనమాట. ఇది కూడా చూడండి, 900 రూపీస్ మాత్రమే. కలంకారీలో చీరాల కలంకారీ అంటారు కదా, ఆ శారీస్ అండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సెమీ ఆర్గంజా అండి. ఇది 1000 రూపీస్ మాత్రమే. డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇది కూడా. మనకి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. ఇది రంకత్ స్టైల్లో మనకి స్ట్రైట్ లైన్స్ వస్తుందండి. కొంచెం జరీ, కొంచెం ప్లెయిన్ వచ్చి మనకి మీనాకరీ వర్క్ వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. ఇవి టసర్ పైతానీ అండి. మార్కెట్లో 2000 ఎబోవ్ ఉన్నాయండి. ఓకే, ఇవి నేను ఆఫర్లో ఇప్పుడు 1600 రూపీస్ మాత్రమే ఇచ్చేస్తున్నాను. ఇందులో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, మనకి ఇక్కత్ స్టైల్లో చాలా బాగుంటుంది. పటోలా స్టైల్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి, బోర్డర్ లెస్ వస్తుంది. మనకి శారీ అంతా ఇలా రంకత్ స్టైల్లో ఇక్కత్ డిజైన్ ఇలా వస్తుంది. మీనాకరీ వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అవుతుందండి. జస్ట్ 1500 రూపీస్ మాత్రమే. మన దగ్గర కాటన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి కాటన్ కోట బగ్రు ప్రింట్స్ ఉంటాయి కదా, జైపూర్ బగ్రు ప్రింట్స్, వాటి మీద వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి 1600 వస్తుందండి. బగ్రు ప్రింట్స్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి ఇది కూడా సేమ్ బగ్రు ప్రింట్స్ అండి, మల్ కాటన్ మీద వస్తుంది. జస్ట్ 850 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మీకు 1000 బిలో అసలు రాదు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి లెనిన్ కాటన్ అండి, లెనిన్ వస్తుంది. ఇవి కూడా సేమ్ బగ్రు ప్రింట్స్ మీద వస్తుంది. 1200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి అన్నీ.
ఇది వచ్చేసరికి మనకి కలంకారీ అండి, మల్కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, కౌంట్ అది చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ మాత్రమేనండి. అన్నీ మంచి ప్రీమియం fabrics ఉంటాయండి స్టోర్లో మాత్రం. క్వాలిటీ దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వం. ఇది కూడా సేమ్ కలంకారీలోనే. నేను జస్ట్ శాంపిల్కి 1 or 2 చూపిస్తున్నానండి. మన దగ్గర ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా 850 రూపీస్ మాత్రమేనండి. ఇది ప్యూర్ మహేశ్వరి సిల్క్ అండి, బగ్రూ ప్రింట్స్ వస్తుంది దీని మీద కూడా. శాంపిల్కి ఒకటి చూపిస్తానండి. ఇది వచ్చేసరికి 2700 వస్తుందండి. ప్యూర్ కాబట్టి కొంచెం ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కూడా అవైలబుల్ ఉంటుందండి. కంచి పట్టు చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇలా శారీ అంతా ఫుల్ బుట్టి వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట కట్టుకుంటే. శారీ అంతా ఇలా ఉంటుంది. పట్టు కదండి, కొంచెం జాగ్రత్తగా హోల్డింగ్ చేసుకోవాలి. నేను పట్టులో ఒక 2 శాంపిల్ చూపిస్తున్నానండి మీకు. నేను పిక్స్ అడిగితే నేను షేర్ చేస్తాను అనమాట. ఇది కూడా చూడండి, మనకి tomato orange colour and pink colour కాంబినేషన్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఇవంతా మ్యారేజ్ సీజన్కి బాగుంటాయండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తాం మనం మార్కెట్ ప్రైస్ కన్నా. మీకు ఇవన్నీ 14,000 13,000లోనే వచ్చేస్తాయి అన్నమాట. మనకి మార్కెట్లో 20,000 వరకు కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి 8,000 అండి. మనకి వింటేజ్ లుక్ వస్తుంది అనమాట. వింటేజ్ కలెక్షన్ అనమాట ఇదంతా. మనకి చెక్స్ వచ్చి చిన్న చిన్న చెక్స్ అండి. కాంబినేషన్ కూడా చూడండి, మంచి బ్రౌన్ కలర్, డార్క్ బాటిల్ గ్రీన్కి బ్రౌన్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు సాఫ్ట్ పట్టులో వింటేజ్ స్టైల్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఇవి 6,000లో వచ్చేస్తాయి అన్నమాట. ప్రీమియం అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో ఇది కూడా ఇంకో కలరు. ఇంకా ఇలాంటివి మన దగ్గర ఇంకా ఉన్నాయండి. ఇలా వస్తుంది సారీ అండి. ఇవి ప్యూర్స్ అండి, ప్యూర్ కంచి పట్లు. ఇప్పుడు మంగళగిరి హ్యాండ్లూమ్స్ చూద్దాము. ఇది మంగళగిరి అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి డార్క్ కలర్ పర్పుల్కి మనకి కాంట్రాస్ట్ ఇలా ఇలా వస్తుందన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ నాకు మెసేజ్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి మంగళగిరిలో కూడా. ఇది వచ్చేసరికి మనకి ఇలా మిడిల్ చెక్స్ వచ్చి వస్తుందన్నమాట.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ గ్యాప్ బోర్డర్లో కూడా మనకి ఇలా చెక్స్ వస్తుంది అనమాట. ఇవి కస్టమైజ్ చేయించిన డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి నా ఓన్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇవి మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు డిజైన్స్ అయితే మాత్రం. ఇవి నా ఓన్ కస్టమైజేషన్ అండి. మీకు pure Mangalagiri handloom white colour sari తీసుకొని నేను డిజిటల్ ప్రింట్స్ ఇలా వేయించినామండి. చాలా ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. మీకు డిజిటల్ ప్రింట్స్ వచ్చేసరికి 3300 అండి చిన్న బోర్డరు. బిగ్ బోర్డర్ అయితే 4000 వస్తుందండి. ఇందులోనే ఇంకొక డిజైన్ ఇదండి. ఇలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇవి వచ్చేసరికి చిన్న బోర్డర్స్ అండి. చిన్న బోర్డర్స్ మనకి జరీ క్వాలిటీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒకసారి దగ్గరకు చూస్తే మీకు జరీ క్వాలిటీ అర్థమవుతుంది. హెచ్ఎఫ్ జరీ వాడతాము. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. 2000 రూపీస్కి వచ్చేస్తాయి మీకు చిన్న బోర్డర్స్ అన్నీ. ఇందులో చాలా మల్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది మంగళగిరి సిల్క్ మీద కలంకారీ వస్తుందండి. మనకి కంచి బోర్డర్లో వచ్చినాయి ఇవి. మీకు నిజాం బోర్డర్లో కావాలన్నా ప్లెయిన్లో కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మన దగ్గర హ్యూజ్ వెరైటీ ఉంటుంది. మంగళగిరి అయితే మాత్రం కలంకారీలో ఎస్పెషల్గా చాలా బాగుంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కంచి బోర్డర్ కాబట్టి. నిజాం బోర్డర్ ప్లెయిన్ బోర్డర్ అయితే ఇంకా మనకి ప్రైస్ తగ్గుతుంది అనమాట. ఇది కూడా చూడండి, గ్యాప్ బోర్డర్ వచ్చి మనకి గ్యాప్ బోర్డర్లో బ్లాక్ ప్రింటింగ్ వస్తుందండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి ఇది చాలా డీసెంట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ చాలా బాగుంటాయి అనమాట శారీస్ అయితే. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
సెమీ కంచిపట్టు అండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. బుటీస్ అయితే సేమ్ బుటీస్ వేయించాను, కలర్ కాంబినేషన్స్ అవి చెప్పి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుందండి. జరీ అయితే మీకు అసలు నల్లగా రావటం అలా ఉండదు, చాలా క్వాలిటీ ఉంటుంది. 2200కి మీకు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తాయి అనమాట ఈ శారీస్ అంతా. ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 2500 అలా ఉంటాయండి. ఇందులో మనకి చిన్న బుటీస్, ఇలా బుటీస్ తేడా ఉంటుంది. ఇవి వచ్చేసరికి గద్వాలండి. ఇవి 1800లోనే వచ్చేస్తాయి. ఇది కూడా చూడండి. ఇవి వచ్చేసరికి మనకి మీనాకారి వర్క్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి 2500 నుంచి 3000 వరకు అలా వస్తాయండి. రెస్టారెంట్స్లో అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. సో రెస్టారెంట్స్లో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.